ఇటీవల కాలంలో పేలవమైన ప్రదర్శనతో విమర్శలు ఎదుర్కొంటున్న rohitsharma ఇంగ్లాండ్తో జరిగిన రెండో వన్డేలో బ్యాక్ టు ఫామ్ అని నిరూపించాడు. కటక్లో ఇంగ్లాండ్తో జరిగిన రెండో వన్డే మ్యాచ్లో రోహిత్ నూట పంతొమ్మిది పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. కేవలం ముప్పై బంతుల్లోనే అర్ధ సెంచరీ, డెబ్బై రెండు బంతుల్లోనే సెంచరీ సాధించి తన దూకుడు శైలిని ప్రదర్శించాడు. చాలా కాలంగా ఫామ్తో ఇబ్బంది పడుతున్న రోహిత్ ఇన్నింగ్స్ చాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత అభిమానులకు చాలా ఉపశమనం కలిగించిందని చెప్పవచ్చు. రోహిత్ ఫామ్లోకి రావడం భారత జట్టుకు అత్యంత ముఖ్యం. ఇది చాలా మంచి సంకేతం. రోహిత్ తిరిగి ఫామ్లోకి రావడం భారత జట్టుకు బిగ్ రిలీఫ్గా మారింది. ఇక రోహిత్ దూకుడుగా ఆడే బ్యాట్స్మన్. ముఖ్యంగా పరిమిత ఓవర్ల క్రికెట్లో రోహిత్ తుఫాన్ బ్యాటింగ్తో బౌలర్లకు దడ పుట్టిస్తున్నాడు. రోహిత్ వన్డే క్రికెట్లో తను ఆడే శైలిని పూర్తిగా మార్చుకున్నాడు. ఇదివరకట్లా కాకుండా ఇప్పుడు రోహిత్ చాలా వేగంగా పరుగులు సాధిస్తున్నాడు. రోహిత్ ఫామ్లో ఉన్నప్పుడు భారత జట్టు దూకుడుగా ఆడటం ఖాయం. ఇక icc టోర్నమెంట్లలో రోహిత్ బ్యాట్ ఎల్లప్పుడూ ఫామ్లో ఉంటుంది. ఈ ముప్పై ఏడేళ్ల బ్యాట్స్మెన్కు ఇప్పుడు icc టోర్నమెంట్లలో మంచి అనుభవం ఉంది. రెండు వేల పంతొమ్మిది ప్రపంచ కప్లో రోహిత్ ఐదు సెంచరీలు సాధించగా రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్లో కూడా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు. రోహిత్ కెరీర్ ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంది. ఇటువంటి పరిస్థితిలో చాంపియన్స్ ట్రోఫీ ఎంతో కీలకమైన టోర్నమెంట్ అవుతుంది. మరో icc టోర్నమెంట్లో తన బ్యాట్తో గొప్పగా రాణించి జట్టును మరింత మంచి స్థాయికి తీసుకెళ్లడానికి రోహిత్ తన శాయశక్తులా ప్రయత్నిస్తాడని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇక రోహిత్లో ఉన్న అతిపెద్ద ప్రత్యేకత ఏంటంటే అతను పరిమిత ఓవర్ల క్రికెట్లో నిలదొక్కున్న తర్వాత సుదీర్ఘ ఇన్నింగ్స్లు ఆడగలడు. వన్డే క్రికెట్లో మూడు డబుల్ సెంచరీలు సాధించడం ద్వారా అతను దీనిని ఒకటి కంటే ఎక్కువసార్లు నిరూపించాడు. రోహిత్ మ్యాచ్లో నిలదొక్కున్న తర్వాత ప్రత్యర్థి జట్టు అతన్ని అవుట్ చేయడం చాలా కష్టమవుతుంది. దీనితో పాటు పరుగుల వేగాన్ని నియంత్రించడం కూడా కష్టమవుతుంది. రోహిత్ మంచి ఫామ్లో ఉంటే అతను ఎలాంటి బౌలర్లకైనా ఇబ్బంది కలిగించగలడు.